వినాయక విగ్రహాల్లో బాలాపూర్ గణేష్కి ప్రత్యేక గుర్తింపు ఉంది తొలి పూజ నుంచి నిమజ్జనం వరకు ప్రతిరోజు ప్రత్యేక ప్రత్యేకతను చాటుకుంటాడు అక్కడి గణనాథుడు ఇక నిమజ్జనంలో జరిగే వేలంపాట రాష్ట్రంలోనే ప్రత్యేకతను చాటుకుంటూ ఉంటుంది ప్రస్తుతం బాలాపూర్లో నిమజ్జనోత్సవ శోభాయాత్ర అంటే గ్రామంలో ఊరేగింపు ప్రస్తుతం కొనసాగుతోంది ఆ తర్వాత లడ్డు వేలంపాట మరి కాసేపట్లోనే ప్రారంభం కాబోతోంది బాలాపూర్ నుంచి లైవ్ అప్డేట్స్ అందించేందుకు శర్మ మా ప్రతినిధి సిద్ధంగా ఉన్నారు శర్మ ప్రస్తుతం గ్రామంలో ఊరేగింపు కొనసాగుతూ ఉన్నట్టుంది ప్రస్తుతం ఎన్ని గంటలకి లడ్డు వేలంపాట ప్రారంభం దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి ఊరేగింపు కొనసాగుతోంది గ్రామ వీధుల్లో బలాపూర్ గణనాథుడు చేరుకున్నాడు ప్రతి ఇంటి దగ్గర మంగళ హారతులతో ఆ గణనాథునికి స్వాగతం పలుకుతున్నటువంటి మన సిచ్యువేషన్ అన్నది చూస్తూ ఉన్నాం పై నుంచి ఇండ్ల పై నుంచి పూలతో ఆ గణనాథునికి విసిరేస్తూ ఉన్నారు ఇంటి ముందు మంగళ హారతులు పడుతూ ఉన్నారు అత్యంత అట్టహాసంగా ఈ ఊరేగింపు కార్యక్రమం అన్నది కొనసాగుతుంది ముందు బాలాపూర్ గణనాథుని ముందు భజనలతో భజన సంకీర్తనలతో ఆటపాటలతో కొనసాగుతున్నటువంటి కార్యక్రమం మరోవైపు ఇటు మేళ తాళాలతో జరుగుతున్నటువంటి కార్యక్రమం అటువైపు మనం చూస్తూ ఉన్నాం ఉత్సవ సమితికి సంబంధించిన వాళ్లే కాదు అలాగే గ్రామస్తులందరూ కూడా గ్రామ వీధుల్లో ఆ గణనాథుని ముందు వెళుతూ కాసేపట్లో ఆ బొట్రాయి దగ్గరకు చేరుకునేటువంటి కార్యక్రమానికి సంబంధించి చూస్తూ ఉన్నాం ఇక్కడ కొందరు మహిళలతో మాట్లాడదాం వాళ్ళకి సంబంధించి ఏమమ్మా ఎప్పటి నుంచి ఈ గణనాథుడిని చూస్తున్నాను ఎట్లా ఉంది ఎట్లా అనిపిస్తుంది అంటే ఒక అందరికీ ఒక సెవెన్ డేస్ మాకైతే ఒక స్టార్ట్ అవుతుంది అన్నప్పటి నుండి పండగ స్టార్ట్ అవుతుంది రేపటి వరకు ఉంటుంది ఈ వాతావరణం ఒక ఫీల్ ఆ ఫీల్ ఉంటుంది ఇప్పుడు రానంత భక్తులు ఈసారి బాలాపూర్కి ఈ ఇయర్ చాలా వచ్చారు మేము వెళ్ళాలంటే కూడా లైన్ లో వెళ్ళి అందరితో పాటు మార్నింగ్ వెళ్తే కూడా తొందరగా మేము కొన్ని ఫోటోస్ అలా దిగడానికి ఆప్షన్ ఉంటుండే ఈ ఇయర్ అస్సలు టైం అస్సలు ఇవ్వలే భక్తులు మా చిన్నప్పటి నుండి ఇక్కడనే కాబట్టి ఇది మా తెలిసింది కాబట్టి ఊర్లు బాగా అనిపిస్తుంది దగ్గర ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఇక్కడనే చేస్తున్నాము చాలా బాగుంటది ఇక్కడ మేము ఇక్కడ పుట్టి పెరిగింది ఇక్కడనే పోని ఊరు ఇంటికి వేరే చుట్టాలు బంధువులు అందరూ వస్తారు వస్తారు వెళ్తారు చూసి వెళ్తారు ఇక్కడ నుండి మా పెళ్ళయింది కూడా అక్కడనే మండపంలోనే మా పెళ్ళి తర్వాతనే వన్ ఇయర్ కి గణేశన్ పెట్టుకో స్టార్ట్ అయ్యింది మీ పెళ్లి టూ థౌసండ్ నైన్టీ త్రీ నుండి పెట్టుకోమైంది ఇంటికి చుట్టాలంతా అడవుడు అడావిడి ఉంటది చాలా బాగా అనిపిస్తుంది మా చిన్నప్పటి నుండి ఇక్కడే మేము పుట్టి పెరిగిందంతా ఇక్కడనే కాబట్టి మాకు చాలా బాగుంది బాలాపూర్ గణనాథుడు గ్రామ వీధుల్లో తిరుగుతూ ఉన్నాడు గ్రామ వీధుల్లో తిరుగుతున్న బాలాపూర్ గణనాథుడు ఇంకో గంట సమయం పడుతుంది బొడ్రాయి దగ్గరికి వెళ్లేందుకు బొడ్రాయి దగ్గరికి వెళ్లిన తర్వాత లడ్డు మేల ప్రక్రియ అన్నది జరుగుతోంది మరి గత ఏడాది ఇరవై ఏడు సంవత్సరాల ఇరవై ఏడు లక్షలకు లడ్డూ ధర పలికింది మరి ఈసారి ఖచ్చితంగా ఇరవై ఏడు లక్షలు దాటడం అన్నది ఖాయమైపోయింది ఎందుకంటే ఆరుగురు ఇరవై ఏడు లక్షలు వేలం పాటలో పాల్గొనే వాళ్ళు డిపాజిట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఇరవై ఏడు లక్షలు దాటుతుంది మరి ఆ ఇరవై ఏడు లక్షలు దాటేటువంటి లడ్డు ధర మరి ముప్పై లక్షలు దాటుతుందా ముప్పై లక్షలు టచ్ అవుతుందా ముప్పై లక్షలు దాటుతుందా అనేటువంటిది మనం చూడాల్సి ఉంది బాలాపూర్ గణనాథుడు ఇరవై ఒక్క అడుగుల ఎత్తులో ఉండేటువంటి బాలాపూర్ గణనాథుని చేతిలో ఆ లడ్డు ఉంది ఇరవై ఒక్క కిలోల లడ్డు వెండి పళ్ళెంలో ఉంది కాసేపట్లో ఆ బొడ్రాయి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ లడ్డు సంబంధించే వేలం ప్రక్రియ అనేది జరుపుతారు ఉత్సవ సమితి మొదటగా వెయ్యి నూట పదహారులతో ప్రారంభిస్తుంది వేలాన్ని ఆ తర్వాత మరి ఇరవై ఏడు లక్షల వరకు అయితే గత ఏడాది పలికింది కాబట్టి మరి ఎంత ధర పలుకుతుంది ఎవరు దక్కించుకుంటారనేది చూడాలి స్థానికుడు లింగాల దశరథ్ గౌడ్ కూడా ఈ గ్రామానికి సంబంధించిన వ్యక్తి ఆయన ఇరవై ఏడు లక్షలు ఉత్సవ సమితికి డిపాజిట్ చేశారు కాబట్టి ఆయనతో పాటు ఇతర ప్రాంతాలకు సంబంధించినటువంటి ఐదుగురు మొత్తం ఆరుగురు ఇప్పటి వరకు వేలంలో పాల్గొనబోతున్నారు మరి ఎవరికి ఆ లడ్డు వరుస్తుంది మనం చూడాల్సి